ఈ టీచర్స్ డే పురస్కరించుకొని ఈ అవార్డుని 30 సంవత్సరాలుగా ఇస్తున్న కూచింపూడి మూర్తిరాజు గారు, వారి తల్లిదండ్రుల పేరున కూచింపూడి భీమరాజు గారు చంద్రావతి మెమోరియల్ ట్రస్ట్ పేరున ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చక్కగా నిర్వహిస్తూ ఉపాధ్యాయుల యొక్క గొప్పతనాన్ని, అలాగే వారి యొక్క ఖ్యాతిని అందరికీ తెలియజేసే విధంగా ఇలాంటి మంచి కార్యక్రమాలు చక్కగా చేసి వారు చేస్తున్నందుకు ఆ ట్రస్ట్ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఇక ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని మనకి సర్వేపల్లి రాధాకృష్ణరావు గారి జయంతి సందర్భంగా మనకి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం మనకి దేశవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవటం అనేది ఉపాధ్యాయుల యొక్క ఇంకా మరింత బాగా చెప్పడానికి కానీ, బాగా మంచి సమాజంలో గుర్తింపు పొందడానికి కానీ, ఇలాంటి అందరికీ ఆదర్శంగా ఉండటానికి చాలా ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి ఇలాంటి కార్యక్రమాలు. వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుని మిగిలిన వాళ్ళందరూ కూడా అంతే చక్కగా ఇంకా బాగా మనం కూడా అలాంటి అవార్డు సాధించాలి, లేదా అలాంటివి మనం ఇంకా బాగా చేయాలి అని చెప్పి ఒక ఇన్స్పిరేషన్ అనేది అందరికీ కల్పించడానికి అవకాశం కుదురుతుంది. ఇక్కడ స్టేజ్ మీద ఉన్న ఇప్పుడు అవార్డు తీసుకోబోయే ఉపాధ్యాయులు ఒకళ్ళే కాదు, ఉత్తమ ఉపాధ్యాయులుగా అందరూ చాలామంది ఉంటా ఉంటారు. కొంతమంది దీంట్లో అర్హత ఉన్నప్పటికీ కూడా కొంతమంది అవార్డులకి ఇంట్రెస్ట్ చూపించలేని వాళ్ళు ఉంటారు. చాలా ఉత్తమ ఉపాధ్యాయులుగా వారందరికీ కూడా మనకి ఈ సందర్భంగా వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అవార్డులు వచ్చిన వారికి, అవార్డులు రాకుండా ఉత్తమ ఉపాధ్యాయులుగా ఉన్న ఉపాధ్యాయులందరికీ కూడా STU జిల్లా శాఖ పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. తర్వాత ఈ కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా ఎండిఓ గారు.